Hi all, నమస్తే, welcome to Cini Muchatlu. నేను మీ సమ్రాట్. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్, మనం మాట్లాడుకోబోయే cinema evergreen Telugu family drama Pandanti Kapuram nineteen seventy two. ఈ సినిమాలో ఉండేది action, emotion, family values, twist, music అన్నీ పర్ఫెక్ట్గా బ్లెండ్ అయి ఉంటాయి. బట్ అందరికీ తెలియంది ఏంటంటే బిహైండ్ the సీన్స్లో ఈ ఫిలిం ఫేస్ చేసిన challenges just as gripping as story itself. After Mosagallaku Mosagadu hit అయ్యాక Krishna గారు వాజ్ ఆన్ అ రోల్. ఆయన friends and actor Prabhakar Reddy గారు ఒక powerful joint family story prepare చేసి Krishnaకి చెప్పారు. Krishna ఇమీడియట్గా నేను డైరెక్ట్ చేస్తాను అన్నారు. బట్ ప్రభాకర్ రెడ్డి గారు కో ప్రొడ్యూసర్గా ఉండాలి అని ఇన్సెట్ చేశారు. ఫైనల్గా జయప్రద పిక్చర్స్ అనే బ్యానర్లో Krishna గారు ప్రెజెంటర్, Krishna తమ్ముడు హనుమంత్ రావు గారు ప్రొడ్యూసర్గా మూవీ స్టార్ట్ చేశారు. మూవీ స్టార్ట్ చేయటం కన్నా కాస్టింగ్లో చాలా హర్డల్స్ ఫేస్ చేశారు. స్టోరీలో ఫోర్ బ్రదర్స్ ఉంటారు. సో చాలా డిస్కషన్స్ తర్వాత ఎల్డర్ బ్రదర్ రోల్కి S V Ranga Rao, సెకండ్ బ్రదర్ రోల్కి గుమ్మడి, థర్డ్ బ్రదర్ రోల్కి ప్రభాకర్ రెడ్డి హిమ్సెల్ఫ్ తీసుకున్నారు. And fourth brother of course our hero Krishna గారే చేశారు. ఫిమేల్ కాస్టింగ్లో కూడా ఇంట్రెస్టింగ్ ట్విస్ట్ ఉన్నాయి. Queen Malinidevi role originally Bhanu గారికి ప్లాన్ చేశారు. But due to issues role shift అయ్యింది అండ్ అది జమున గారు చేయటం జరిగింది. And she's absolutely own that character అనే చెప్పుకోవాలి. Now let's talk about the real drama happened in a shooting time. వాళ్ళు ఏదైతే ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారో దాని గురించి మాట్లాడుకుందాం. One major issue was S V Ranga Rao irregular presence due to drinking. ఒకరోజు ఎంటైర్ క్యాస్ట్లో ఉంటే ఆయన రాలేదు. Krishna గారు ప్రభాకర్ రెడ్డిని పంపించారు. రెడ్డి గారు తీసుకొస్తూ SVR గారు చెప్పారు, నేను ఈరోజు చేయలేను అని. ప్రభాకర్ రెడ్డి గారు ఎమోషనల్గా బస్ట్ అయ్యి చంపేస్తా అన్నారు S.V. Ranga Rao గారిని. అయితే దానికి చంపేస్తావారా నన్ను అని SVR గారు కూడా రియాక్ట్ అయ్యారు. గ్రేట్ రంగారావుని చంపేస్తావారా అని ఎండ్లో రెడ్డి గారు సారీ చెప్పి బాటిల్ ఇచ్చి పంపించారంట. ఇన్సిడెంట్ చూసి గుమ్మడి గారు Krishnaతో ఇలా అన్నారంట, ఇలాంటి ఇబ్బందులు ఎందుకు, ఇంకో యాక్టర్ని తీసుకోవచ్చు కదా అని. బట్ Krishna గారు చెప్పారు, ఈ రోల్కి SVR గారు సూట్ అవుతారు, ఆయన వచ్చినప్పుడే షూట్ చేస్తాను అని చెప్పి Krishna గారు కూడా ఆయన వచ్చేంత వరకు స్కెడ్యూల్ని అయితే పోస్ట్పోన్ చేస్తూ వచ్చారంట. Krishna గారు మాటలిని SVR గారు ఛాలెంజ్ చేశారు. ఈ మూవీలో నేను తాగను అండ్ ఈ మూవీ ఎవ్వరు చూసినా సరే నా క్యారెక్టరే ఫస్ట్ గుర్తొస్తుంది అని చెప్పి SVR గారు ఛాలెంజ్ చేశారు. అండ్ ఫైనల్లీ ఆయన అన్నట్టే ఆయన లైఫ్ టైం నిలిచిపోయే ఎన్నో క్యారెక్టర్స్లో the first character ఈ సినిమా నుంచి అంట. అందరూ గుర్తుండిపోయేలా చేశారు ఆయన పర్ఫార్మెన్స్.
ఇంకా షూటింగ్ సెట్లో కూడా చాలా ప్రాబ్లమ్స్ అయితే వాళ్ళు ఫేస్ చేశారు. అవుట్డోర్ షూట్లో అన్ఎక్స్పెక్టెడ్గా రెయిన్ వల్ల స్కెడ్యూల్ డిస్టర్బ్ అయ్యింది. బిగ్ కాస్ట్ అండ్ టైట్ బడ్జెట్లో డేట్స్ అడ్జస్ట్మెంట్ చాలా కష్టం. ప్యాలెస్ సెట్లో కాస్ట్లీ ప్రాప్స్ మిస్సింగ్ అయ్యి షూట్ హాఫ్లో ఆగిపోయిందంట. ఎవరు తీసుకున్నారు అని సస్పీషియస్ వల్ల అసిస్టెంట్ డైరెక్టర్స్ టెన్షన్లో ఉండేవారంట. క్లైమాక్స్ సీన్లో SVR డ్రంకెన్ స్టేట్లో పర్ఫార్మెన్స్ ఇచ్చారు. డైరెక్టర్ లక్ష్మణ్ దీప్ కట్ చెప్పిన తర్వాత కూడా ఆయన ఫ్రేమ్లో ఉండిపోయారు. ఎమోషనల్లో ఫ్లోట్ అయిపోయారు. Cameraman V S R Swamy shoot continue చేసి ఎడిట్ టేబుల్లో చూశాక entire unit shock, because one of the most powerful scene in Telugu cinema. Censor board కూడా ఒక హర్డిల్ అయిపోయింది వీళ్ళకి. జమున గారి క్యారెక్టర్లో రివెంజ్ ఎమోషనల్ బాగా స్ట్రాంగ్గా పోర్ట్రేట్ చేశారు. సెన్సార్ బోర్డ్ చెప్పింది ఉమెన్ని అంత వైలెన్స్గా చూపించడం not acceptable అని చెప్పారంట. Krishna పర్సనల్లీ వెళ్ళి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు. ఇది క్యారెక్టర్ ఆర్క్ అని కన్విన్స్ చేశారు. ఫైనల్గా ఒక డైలాగ్ మ్యూట్ చేయడంతో సర్టిఫికేషన్ అయితే దొరికింది. ఇలాంటి ఎన్నో హర్డల్స్ ఫేస్ చేస్తూ ప్లాన్ అయితే వన్ ఫిఫ్టీ డేస్లో షూట్ చేయాలి అనుకున్న మూవీ జస్ట్ నైంటీ డేస్లోనే కంప్లీట్ చేశారు. And what the result! Nineteen seventy టూలో జూలై ట్వంటీ ఫస్ట్ రిలీజ్ అయిన ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయితే అయ్యింది. ట్వంటీ ఫస్ట్ సెంచరీలో హండ్రెడ్ డేస్ హైదరాబాద్లో three sixty five days silver jubilee celebrate చేసుకున్నారు. And most important, national award of the best Telugu film కూడా దక్కించుకుంది ఈ సినిమా. Krishna గారికి ఆ ఇయర్లో eighteen movies release, which was the record not broken till now. Kodandapani మ్యూజిక్లో బాబు వినరా సాంగ్ బ్లాక్ బస్టర్ హిట్ అయింది. అది ఇప్పటికీ చాలా మంది వింటూ ఉంటారు. Madipatla Suri dialogues, V S R Swamy visuals, Lakshmi Deepak direction అన్నీ ఈ మూవీకి ప్లస్ పాయింట్స్ గానే మిగిల్చాయి. అండ్ సో టుడేస్ జనరేషన్లో జాయింట్ ఫ్యామిలీస్ చాలా రేర్. బట్ Pandanti Kapuram చూస్తే ఆ కనెక్షన్, ఆ వాల్యూ సిస్టమ్, ఆ డెప్త్ ఆఫ్ ఎమోషన్స్ అన్నీ గుర్తొస్తూ ఉంటాయి. ఓటీటీ ప్లాట్ఫామ్స్లో కూడా అవైలబుల్ అయితే ఉంది. తప్పకుండా చూడండి, మీ ఫ్యామిలీతో కూర్చొని చూడండి. It's just not a film, it's a slice of Telugu cultural history. So అదండి ఈరోజు ఎపిసోడ్.
ఈ మూవీకి సంబంధించి ఏమైనా మీకు స్పెషల్ మెమోరీస్ ఉంటే మాతో షేర్ చేసుకోండి కామెంట్ సెక్షన్లో. మరొక సినిమాతో మీ ముందుకు వచ్చేస్తాను. Until then, signing out.